ఎదుటి వారి మీద కాస్త మంచితనం చూపిస్తే వారి జీవితమే మారిపోతుంది. ఎందుకంటే కష్టాలు ఎప్పుడు ఎలా వస్తాయో ఎవ్వరికీ తెలియదు. కానీ ప్రతి మనిషికి జీవితంలో కష్టాలు మాత్రం వస్తూనే ఉంటాయి. ఏ కష్టం వచ్చినా కూడా తమ దగ్గరకు వచ్చే వారికి కాసింత మంచితనం చూపిస్తే వారి జీవితమే మారిపోతుంది అనేది నిజం. మీరు నమ్మరా? అయితే ఈ స్టోరీ చూడండి. ముంబై రైల్వే స్టేషన్ దగ్గర కాస్త పేరున్న హోటల్ అది. ఓ వ్యక్తి సరాసరి టేబుల్ మీద కూర్చొని తృప్తిగా భోజనం చేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ కూరలు తెప్పించుకుంటున్నాడు. 3 సార్లు అన్నం పెట్టించుకున్నాడు. చివరిగా కడుపులో నీళ్లు కూడా పట్టవేమో అన్నంతగా ఉన్నా కూడా బేవుమంటూ వాటర్ తాగాడు. కడుపు పట్టుకుని కాసేపు కూర్చున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇంతలో టేబుల్ మీద బిల్ స్లిప్ పెట్టి వెళ్లిపోయాడు వెయిటర్. ఆ బిల్లు తీసుకొని అప్పుడు పైకి లేచాడు. అయ్యా, నా దగ్గర చిల్లి గవ్వ లేదు. 2 రోజులుగా నేనేమీ తినలేదు. ఆకలేసింది. చచ్చిపోతానేమోనన్న భయంతో ధైర్యం చేసి భోజనం చేశాను. నా బట్టలు మాత్రమే శుభ్రంగా ఉన్నాయి. నీ బాకీ కింద ఏం పని చేయాలో చెప్పండి, లేదంటే బాకీ కింద రాసుకోండి. మీ బాకీ నేను ఖచ్చితంగా తీరుస్తాను. నేను మాట తప్పేవాడిని కాదు సేటు అన్నాడు ఆ యువకుడు. మీలాంటి వారు నాకు రోజు తగులుతారయ్యా అన్నాడు హోటల్ యజమాని. దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను, మీ బిల్లు మీకు చెల్లిస్తాను, రాసి పెట్టుకోమన్నారు ఆ వ్యక్తి. వెళ్ళవయ్యా బాబు, నీ పనొద్దు, నీ డబ్బులొద్దు, ఆకలి తీరింది కదా, వెళ్ళిపో అన్నారా యజమాని. ఆ వెనకాలే మరో వ్యక్తి వచ్చి డబ్బులిచ్చేసి వెళ్లిపోయాడు. కానీ అదంతా చూస్తున్న ఆ వ్యక్తి డబ్బులు లేకుండా తిన్నానని ఎంతో మనోవేదన చెందుతూ నిలబడి ఉన్నాడు. హోటల్ యజమాని అతని వైపు చూసి, నీ ఆకలి బాధ నాకు తెలుసు, నేనేమీ బాధపడటం లేదు, నీకు భోజనమే కదా పెట్టింది, పర్వాలేదులే అని సంతోషంగా చెప్పడంతో దండం పెట్టి మరీ వెళ్లిపోయాడు ఆ వ్యక్తి. మళ్లీ సరిగ్గా వారం తర్వాత నవ్వుతూ డబ్బులు పట్టుకుని వచ్చేశాడు ఆ యువకుడు. నమస్కారం పెట్టి మరీ భోజనం డబ్బులు ఇచ్చాడు ఆ యువకుడు. మళ్లీ అక్కడే భోజనం చేసి వెళ్ళాడు. మళ్లీ వారం తర్వాత కొత్త బట్టలు వేసుకుని అదే హోటల్కి వచ్చాడు. సార్, నేను సినిమాలో నటిస్తున్నాను, నాకు సినిమా ఛాన్సులు దొరుకుతున్నాయి, సంతోషంగా ఉంది అని చెప్పాడు. ఆ యజమాని కూడా సంతోషించి మాట్లాడేవాడు. సరిగ్గా 3 నెలల తర్వాత మరోసారి రాగానే ఈసారి హోటల్ యజమాని గుర్తుపట్టి, మీ నటన బాగుంది, మీ సినిమా చూశానన్నారు. ఆ మాటలకు నవ్వి మళ్లీ అక్కడే భోజనం చేసి వెళ్లారు. అయితే కొద్ది రోజుల తర్వాత మళ్లీ వచ్చారు. కానీ ఈసారి వచ్చింది భోజనం కోసం కాదు, తనకు అన్నం పెట్టిన హోటల్ యజమానిని పలుకరించి వెళ్లేవాడు ఆ యువకుడు. ఇద్దరూ ఆ తర్వాత మంచి స్నేహితులయ్యారు. ఇద్దరు కలిసి అదే హోటల్లో తమకు కావలసినవి చేయించుకుని మరీ తినేవారు. అలా 2 ఏళ్ల తర్వాత కారు కొనుక్కొని వచ్చాడు ఆ యువకుడు. ఆ హోటల్కి రాగానే భోజనం కోసం వచ్చిన కస్టమర్లు గుర్తుపట్టి ఒకేసారి మీద పడిపోయారు. దీంతో ఆ యజమాని తన గదికి తీసుకెళ్లిపోయాడు. అప్పుడు ఆ యువకుడు, నా సాయం ఏమైనా కావాలా అంటూ ఆ అన్నం పెట్టిన యజమానిని అడిగాడు. నాకేం అవసరం లేదు, హోటల్ బాగా నడుస్తోంది, నువ్వు సంతోషంగా ఉంటే చాలన్నాడు ఆ యజమాని. ఇలా వారి స్నేహం చనిపోయే వరకు సాగింది. ఆ యువకుడు పెద్ద నటుడయ్యాడు. ఎన్నో గొప్ప సినిమాల్లో నటించారాయన. అతనే హిందీ సినిమాల్లో నటించిన దిగ్గజ నటుడు ఓం ప్రకాష్. షారాబ్ నుంచి జూలీ వరకు, నమక్ హలాల్ నుంచి చుప్కే చుప్కే వరకు కూడా గొప్ప పాత్రల్లో కనిపించారు ఆ నటుడు. అయితే 2 రోజులు పస్తులున్న తనకు భోజనం పెట్టిన ఆ వ్యక్తిని మాత్రం ఓం ప్రకాష్ ప్రాణం పోయే వరకు మర్చిపోలేదు. తాను ఎంతో ఎదిగినా ఆ హోటల్ యజమానికి నమస్కారం పెట్టాకే మాట కలిపేవారాయన. తాను కోట్లు సంపాదించినా కూడా ఆ హోటల్ యజమాని ముందు మాత్రం గౌరవంగా నిలబడేవారాయన.
నిజంగా ఆ రోజు ఫుల్లుగా 3 ప్లేట్లు తిన్న ఓం ప్రకాష్ ను డబ్బులు ఇవ్వలేదని అందరి ముందు చితక్ కొడితే ఏం జరిగేది? జీవితం మీద విరక్తితో నటన వదిలేసి ఇంటికెళ్ళిపోయేవారేమో, లేదంటే తన మనసు మారి ఏదైనా పని చేసుకునేవాడేమో. కానీ ఆ యజమాని అలా చేయలేదు కాబట్టే ఓం ప్రకాష్ కి అతను జీవితాంతం గుర్తున్నాడు. నిజమే, ఆ మంచి యజమాని సేవాగుణం మనకు ఓం ప్రకాష్ లాంటి నటుడిని అందించింది. మరి ఇప్పుడు చెప్పండి, ఏ కష్టం వచ్చినా కూడా తమ దగ్గరకు వచ్చే వారికి కాసింత మంచితనం చూపిస్తే చాలు, వారి జీవితమే మారిపోతుంది అనేది మాత్రం నిజం. మరి ఇప్పుడు మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.